కర్ణాటక ప్రభుత్వం సినిమా టికెట్ ధరలను పరిమితం చేస్తూ సంచలన నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని థియేటర్లు, మల్టీప్లెక్స్లలో ఈ కొత్త ధరలు అమల్లోకి వస్తాయి. ఈ నిర్ణయం సినీ ప్రియులను ఆకర్షిస్తుందా? ఇండస్ట్రీపై దీని ప్రభావం ఏమిటి చూద్దాం. కర్ణాటక సర్కారు సినిమా టికెట్ ధరలను రెండు వందలకి పరిమితం చేస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. మార్చి బడ్జెట్లో ప్రకటించిన ఈ నియమం రాష్ట్రంలోని అన్ని థియేటర్లు, మల్టీప్లెక్స్లలో అమలవుతోంది. కన్నడ సినిమాలను ప్రోత్సహించడం, సినిమా చూడటాన్ని సామాన్యులకు అందుబాటులోకి తీసుకొచ్చే లక్ష్యంతో ఈ చర్య తీసుకున్నారు. రెండు వేల పదిహేడులో ఇలాంటి నియమం తీసుకొచ్చినప్పుడు మల్టీప్లెక్స్ యాజమాన్యాలు కోర్టుకెళ్లి దాన్ని రద్దు చేయించాయి. ఈసారి కూడా పీవీఆర్, ఇనాక్స్ వంటి థియేటర్ గొలుసులు ఈ నిర్ణయాన్ని సవాల్ చేసే అవకాశం ఉందని నిపుణులు అంటున్నారు. అయితే కన్నడ చిత్రాలకు మద్దతుగా సొంత ఓటీటీ ప్లాట్ఫామ్ మూడు కోట్లతో కన్నడ చిత్రాల ఆర్కైవ్ను రూపొందించే ప్రణాళికలను కూడా సర్కార్ ప్రకటించింది. ఈ నిర్ణయం సినీ పరిశ్రమలో కొత్త చర్చకు దారితీస్తోంది. బాలీవుడ్ సింగర్ అరిజిత్ సింగ్ ఇప్పుడు దర్శకత్వంలోకి అడుగు పెడుతున్నారు. ఆయన తొలి చిత్రం ఒక ప్రత్యేకమైన జంగిల్ అడ్వెంచర్. ప్రముఖ నిర్మాత మహావీర్ జైన్ తో కలిసి ఈ ప్రాజెక్టును రూపొందిస్తున్నారు. స్క్రిప్ట్ పనులు పూర్తయ్యాయి. త్వరలో కాస్టింగ్ ప్రారంభం కానుంది. పరిశ్రమలో సుప్రసిద్ధ గాయకుడు అరిజిత్ సింగ్ ఇప్పుడు దర్శకత్వ రంగంలోకి ప్రవేశిస్తున్నారు. ఆయన తొలి చిత్రం ఒక భారీ బడ్జెట్తో రూపొందనున్న జంగిల్ అడ్వెంచర్. ఈ చిత్రానికి అర్జిత్ స్వయంగా స్క్రిప్ట్ రాశారు. ఆయన భార్య కోయల్ సింగ్ సహకారంతో కథ రాశారు. మహవీర్ జైన్ నిర్మాణంలో మహవీర్ జైన్ ఫిలిమ్స్, అలోక్ ద్యుతి ఫిలిమ్స్ బ్యానర్లతో ఈ చిత్రం తెరకెక్కనుంది. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. త్వరలోనే కాస్టింగ్ ప్రక్రియ మొదలవుతోంది. అరిజిత్ సింగ్ గతంలో సంగీత దర్శకుడిగా, గాయకుడిగా ఎన్నో విజయాలు సాధించారు. ఇప్పుడు దర్శకుడిగా ఆయన నైపుణ్యం ఎలా ఉంటుందోనని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ప్రముఖ హాలీవుడ్ దర్శకుడు జాక్ స్నైడర్ మహాభారతం గురించి వ్యాఖ్యలు చేసి సంచలనం సృష్టించారు. ఈ భారతీయ ఇతిహాసాన్ని ఆయన అత్యంత గొప్ప రచనగా అభివర్ణించారు. ఆయన వ్యాఖ్యలు సినీ అభిమానుల్లో ఉత్సాహాన్ని రేకెత్తిస్తున్నాయి. ఇప్పుడు ఆ విశేషాలు తెలుసుకుందాం. సూపర్ మ్యాన్, జస్టిస్ లీగ్ వంటి బ్లాక్ బస్టర్ చిత్రాల దర్శకుడు జాక్ స్నైడర్ భారతీయ ఇతిహాసం మహాభారతంపై తన అభిమానాన్ని వ్యక్తం చేశారు. సోషల్ మీడియా వేదికగా ఆయన చేసిన వ్యాఖ్యలో మహాభారతాన్ని ప్రపంచంలోనే అత్యంత గొప్ప ఇతిహాసంగా కొనియాడారు. ఈ రచన యొక్క లోతైన కథనం, పౌరాణిక అంశాలు, భారీ స్థాయి తనను ఎంతగానో ఆకర్షించాయని పేర్కొన్నారు. ఈ ట్వీట్ భారతీయ సినీ అభిమానుల్లో ఆసక్తిని రేకెత్తించింది. గతంలో కూడా జాక్ మహాభారతం పట్ల తన ఆసక్తిని వెల్లడించగా దాన్ని సినిమాగా తెరకెక్కించే ఆలోచన ఉన్నట్లు సూచనలిచ్చారు. స్నైడర్ కామెంట్ హాలీవుడ్ భారతీయ సంస్కృతుల సమ్మేళనంపై చర్చలను ప్రారంభించింది. స్నైడర్ రూపొందించే మహాభారతం ఎలా ఉంటుందనే ఊహాగానాలు సినీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారాయి.
Arthur, we need to.